ప్రజా telangana news కి స్వాగతం. నేను మీ స్వాతి.
ఓకే.
అందరికీ స్వచ్ఛ నమస్కారం. సీజనల్ వ్యాధులు ఇప్పుడు వర్షాల వల్ల ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. దాని గురించి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ప్యూర్ వాటర్ అంటే కాచి చల్లార్చిన నీళ్ళని తాగండి, లేదంటే ప్యూరిఫైడ్ వాటర్నే తాగండి. చల్ల నీళ్ళు, బయట ఐస్ క్రీమ్లు అవి అవాయిడ్ చేయండి. అండ్ ఎన్ని ఎటువంటి బయట ఫుడ్, వాటర్లో I mean పానీపూరీలు అలాంటి ఫుడ్ అవాయిడ్ చేయండి. అండ్ సీజనల్ వ్యాధులు ఏది వచ్చినా మన దగ్గరలో ఉన్న బస్తీ దవాఖానా కానీ, అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ యూపీహెచ్సిస్లో కానీ టెస్ట్లన్నీ ఫ్రీగా చేస్తారు, అక్కడ చూపించుకోండి. జ్వరాలు ఇప్పుడు డెంగ్యూ, మలేరియా పెరిగే టైం ఉంది. ఎందువల్ల అంటే దోమలు పెరుగుతున్నాయి వర్షం నీళ్లు ఆగిపోవటం వల్ల. సో వర్షం నీళ్లు ఆగకుండా ఇంటి చుట్టుపక్కల జిహెచ్ఎంసీ వాళ్ళు ఫ్రైడే డ్రై డే ప్రోగ్రామ్ని ఎలా ప్రమోట్ చేస్తున్నాము అంటే ఇంటి చుట్టూ ఏ పూల కుండీల్లో కానీ, కొబ్బరి బొండాల్లో కానీ, టైర్లలో కానీ ఎక్కడా నీళ్లు ఆగకుండా చూసుకొని డ్రైగా ఉంచుకున్నట్టయితే దోమలు పుట్టవు. దోమలు పుట్టకుంటే మనకి ఈ వ్యాధులు రావటానికి తగ్గుతుంది. ఒకవేళ మలే ఫీవర్ వచ్చినా కానీ వెంటనే టెస్ట్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో ఫ్రీగా చేస్తారు, సో చేయించుకోగలరు. అండ్ డెంగ్యూది వచ్చిన platelet count every three days చూపించుకోవాలండి. And water అది బాగా తాగాలి ఈ సీజన్లో. కాచి చల్లార్చిన నీళ్ళు, చల్ల నీళ్ళు అవాయిడ్ చేయండి, కాచి చల్లార్చిన నీళ్ళు మాత్రమే తాగండి.
ఇప్పుడు ఫాగింగ్ ఇట్లా ఎ- ఎలా ప- చేస్తున్నారు మేడం?
ఇప్పుడు మేము one day one ward program ద్వారా వారంలో ఒక రోజు ఒక వార్డ్ మొత్తం కంప్లీట్ చేస్తున్నాము ఫాగింగ్ ఆపరేషన్స్. అండ్ మా మలేరియా సిబ్బంది పదిహేను రోజులకు ఒకసారి మీ ఏరియాకి వచ్చినప్పుడు కంపల్సరీ వాళ్ళు లోపల స్ప్రే ఫాగింగ్ ఆపరేషన్స్ చేస్తారు. సో వాళ్ళని కాస్త ఇంటి లోపలికి అనుమతించండి. వాళ్ళు చేసే స్ప్రే లిక్విడ్ అది వేయటం వల్ల దోమల సంఖ్య బాగా తగ్గుతుంది. అండ్ డెంగ్యూ వచ్చిన ఇళ్ళకు కూడా మేము వెళ్ళి పైరిత్రిన్ స్ప్రే, ఫాగింగ్ ఆపరేషన్స్ ఇవన్నీ చేస్తున్నాం. అండ్ ఇంటి దగ్గర కూడా చుట్టూ ఉన్న వంద నూట ఇరవై ఇళ్లలో కూడా fogging operations, A L O operations and fever survey కూడా చేస్తున్నాం మా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళతో. అంటే ఇంకా పక్కన ఎవరికైనా ఇంకా జ్వరాలు అవి ఉన్నాయా అవి చెక్ చేసి వాళ్ళని కూడా వెంటనే బ్లడ్ టెస్ట్లు అవి చేసి డెంగ్యూ ఉందా లేదా చూసుకుంటున్నాం.
ఇప్పుడు ఏమైనా కేసెస్ ఫైల్ అయినాయా మేడం?
ఇప్పటి వరకు ఈ ఈ సంవత్సరం జనవరి ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు మొత్తం నలభై ఐదు డెంగ్యూ కేసులు వచ్చాయి అంబర్పేట్ సర్కిల్లో. కంపేర్ టు లాస్ట్ ఇయర్ ఇది చాలా తక్కువ నెంబర్. కానీ ఒకటి గమనించింది ఏంటంటే వచ్చిన వ్యాధులు చాలా శాతం ఇప్పుడు మనకు వచ్చిన కేసెస్లో ఆల్మోస్ట్ ఒక అరవై డెబ్బై శాతం చిన్న పిల్లలకి వస్తున్నాయి. అంటే below ten years twelve years పిల్లలకి వస్తున్నాయి. సో స్కూళ్ళలో కూడా ఫాగింగ్ ఆపరేషన్స్ చేయమని మా స్టాఫ్కి చెప్పాము. సో ఆ ప్రిన్సిపల్స్ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, మలేరియా, డెంగ్యూ దానికి ఎంటమాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కన్సల్ట్ చేసి ఫాగింగ్, స్ప్రేయింగ్ చేయించండి. అండ్ అందరు పిల్లలకి, పేరెంట్స్కి చెప్పేది, పిల్లల్ని స్కూల్కి పంపేటప్పుడు వీలైనంత వరకు కంప్లీట్గా కవర్ అయ్యే క్లాత్స్ వేయండి కాళ్ళకి, చేతులకి. లేని పక్షంలో ఓడోమస్లు కానీ అట్లీస్ట్ కొబ్బరి నూనె అయినా రాసి పంపించండి. సో that ఆ దోమ కుట్టిన లోపలికి బ్లడ్ పోకుండా ఉంటుంది, పిల్లలు ఇన్ఫెక్ట్ అవ్వకుండా ఉంటారు. ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అంటే జలుబులు, దగ్గులు ఉన్న పిల్లలు కంపల్సరీ మాస్క్ పెట్టుకోవాలి, వేరే వాళ్ళకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. ఫీవర్ అది ఉంటే పిల్లల్ని కొంచెం స్కూల్కి పంపకుండా రెస్ట్ తీసుకునేటట్టయితే ఇంకా మంచిగా ఉంటుంది.
Thank you.
అందరికీ నమస్కారం అండి. ఇది వానాకాలం, వర్షాకాలం, బాగా వర్షాలు పడుతున్నాయి. ఈ తరుణంలో ఆ, మా కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం మేము ప్రతిరోజు కూడా ఆ, మా యొక్క ఎంటమాలజీ స్టాఫ్ని, అట్లా మలేరియా స్టాఫ్ని కూడా మేము ఇంటింటికి కూడా తిప్పుతున్నాం. ఎక్కడెక్కడ ఏ జ్వరాలు వచ్చా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పుకోవడం జరుగుతుంది. అట్లాగే ఇప్పుడు ఇందాక మెడికల్ ఆఫీసర్ గారు చెప్పినట్టు చాలామందికి చిన్నపిల్లల్లోనే ఈ యొక్క డెంగ్యూ కానీ మలేరియా కానీ అవి వస్తున్నాయి. అవి రాకుండా ఉండాలంటే ప్రికాషన్స్ మనం ఏం తీసుకోవాలంటే, అవి జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే ముందు మెయిన్ వాటర్ అన్నమాట. ఈ వాటరు వాటర్ కూడా పొల్యూట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ వాటర్ కూడా బాగా మరిగించి చల్లార్చి వాటర్ తాగాలి. దీంతో చాలా మనకి ఆ, జబ్బులు దగ్గర రావన్నమాట. అట్లాగే ఇంకా ఈ డెంగ్యూ కేసులు కానీ మలేరియా కానీ చికెన్ గున్యా కానీ చాలా వస్తున్నాయి. అవి కూడా ఆ, వాళ్ళకి ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలి మేము చెప్తున్నాం. వాళ్ళకి దగ్గర ఉన్నటువంటి బస్తీ దవాఖానాలు కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ వాళ్ళకి వెళ్ళి అక్కడ చూపెట్టుకోవచ్చు. ఆ తర్వాత కొన్ని పిల్లలు కానీ పెద్దలు కానీ వాళ్ళు ఫుడ్ తీసుకునే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముందుగా ఏంటంటే వాళ్ళు వాళ్ళ యొక్క చేతుల్ని సబ్బు పెట్టి శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే కడుక్కోకపోతే దానికి ఎన్నో రకాల ఈ సూక్ష్మజీవులు ఉంటాయి. అవన్నీ కూడా మన కడుపులోకి పోయే అవకాశం ఉంది. అట్లాగే రోగాల బారిన బా- బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి శారీరక శుభ్రత కూడా మనకు చాలా అవసరం. కాబట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ తప్పనిసరిగా ఫుడ్ తినే ముందు వారి యొక్క చేతులు తప్పనిసరిగా కడుక్కోవాలి. ఇంకా ఎటువంటి ఇంకా మొత్తం శానిటేషన్ పరంగా చూసుకుంటే మేమందరం కూడా మా కమిషనర్ గారి ఆదేశాల ప్రకారము మేము ప్రతిరోజు కూడా మా ఎస్ఎఫ్ఎల్ని కానీ మా జవాన్ని కానీ వర్కర్స్ని కానీ ఎక్కడ ఎటువంటి రోగాలు ప్రబలకుండా ఎప్పటికప్పుడు మొత్తం క్లీన్ చేసుకుంటున్నాము. అట్లాగే ఆ, చుట్టూ ఆ, ప- ప్రజలు కూడా విన్నవించేది ఏంటంటే వాళ్ళు వాళ్ళ చుట్టుపక్కల కూడా క్లీన్గా ఉంచుకోవాలి. ఎక్కడ చెత్త ఉన్నా కూడా దా- దాంట్లో క్రిమి కీటకాలు, దోమలు, ఈగలు అన్నీ వస్తూ ఉంటాయి. అటువంటివి లేకుండా వాళ్ళు కూడా వాళ్ళ వంతు బాధ్యతగా వాళ్ళు ఒక ఆ చుట్టుపక్కల ప్రాంతాలని శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.